అంటే చంద్రబాబు నాయుడికి అంటే విలువలు లేనివాడు, విశ్వసనీయత లేనివాడు, రాజకీయాలు తెలియనివాడు.
అతను క్యారెక్టర్లెస్ ఫెలో. విలువలు లేనివాడు, విశ్వసనీయత లేనివాడు అంటే చంద్రబాబు నాయుడు. ఒక మాట మీద ఎప్పుడైనా నిలబడగలరా? ముగ్గురు కలిసి పోటీ చేసి ముగ్గురు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మూడు మొక్కలైన ఈ పనికి మాలిన వాళ్ళు మరలా ఎట్లా, మరలా ఈరోజు ఏ ముఖం పెట్టుకుని కలుస్తారు? ప్రజలకు తెలియదా?
అసలు పెడన నుంచి అంటే పెనమలూరు ఎందుకు మారాల్సి వచ్చిందంటారు?
ఆ పరిస్థితుల్లో ఇక్కడ అవసరం జోగి రమేష్ అవసరం. పెనమలూరులో జోగి రమేష్ అయితేనే గెలుస్తాడు. పెనమలూరులో మరలా అగైన్ చంద్రబాబు నాయుడు కూడా సర్వే చేయించుకున్నాడు.
అంటే ఒక దోపిడీదారుడిగా ఒకవైపు పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, బోడే ప్రసాద్ కావచ్చు, అంటే మీకు చుక్కలు చూపిస్తామన్నట్టుగా మాట్లాడతారు.
నా మీదకి వచ్చాడు, నా మీదకి వచ్చాడు. నేను చంద్రబాబు నాయుడు మీదకి ఏదో యుద్ధానికి వెళ్ళాలా, చంద్రబాబు నాయుడికి చెప్పడం కోసం వెళ్ళా. జోగి రమేష్ని జైలుకు పంపితే అది కూడా అండమాన్ జైలుకు పంపిస్తాడంట పవన్ కళ్యాణ్ మాట్లాడేవాడు. అసలు నీకు రాజకీయ జ్ఞానం ఉందా?
ఇప్పుడు అంటే జగన్ మేనిఫెస్టో ఏదైతే ఉందో అది కాకుండా ప్రత్యేకంగా మీరు మీ పెనమలూరు నియోజకవర్గంలో మీరు ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో ఏమైనా ప్రజలకు వివరించారు?
కొన్ని సమస్యలు ఉన్నాయి, రోడ్లు, డ్రైన్లు. అది కాకుండా నాకు సంబంధించి విజయవాడకు సంబంధించి జగనన్న ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఆ జనాన్ని కూడా ఇక్కడికే తీసుకొచ్చారు.
జగన్ గారు అంటే వాళ్ళకి ఎలాంటి హామీలు ఇచ్చారంటారు? మీ నియోజకవర్గం ప్రజలకు మీరు గెలిచిన తర్వాత ఏం చేయబోతున్నారు, ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
ఏ సమస్య అయినా సరే పరిష్కారం చేసే దిశగా అడుగులు వేస్తా. నాకేమి భేషజాలు లేవు, నేనేమి పెద్ద వీరుని కాదు, సూర్యుని కాదు. చిన్ననాటి నుంచి అందరితో కలిసి మెలిసిన వాడిని కాబట్టి.